హాయ్ అండి, అందరికీ నమస్తే. శివరాత్రి పర్వదిన సందర్భంగా ఏలూరుకి దగ్గరలోని బలివే గ్రామంలో ఉన్న శ్రీరామలింగేశ్వర స్వామి వారి ఆలయం దర్శించుకుందాం. ఈ ప్రాంతానికి పురాణాలలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ప్రతి ఏడాది శివరాత్రి పండుగను ఒక ఉత్సవంలా జరుపుతారు. చూసారా ఈ ప్రాంతం ఎంత రద్దీగా ఉందో? లక్షలాది మంది భక్తులు ఆ శివయ్యను దర్శించుకోవడానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి మనసు ఆ శివయ్యని ఎప్పుడెప్పుడు దర్శించుకుందామా అని ఆరాటపడుతుంది. ఇక్కడున్న పవిత్రమైన స్నాన్ ఘాట్లో భక్తులు స్నానం ఆచరిస్తారు. అందరూ హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అని శివనామస్మరణతో ముందుకు సాగుతుంటారు. భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఉచిత అల్పాహారం, భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి నడిపిస్తున్నారు. ముందుకు వెళ్ళే కొద్దీ ఇక్కడ ఎన్నో దుకాణాలు కనిపిస్తాయి. వీటి ద్వారా ఎంతోమంది జీవనోపాధి పొందుతారు. ఈ శివరాత్రి నాడు శివయ్య దర్శనంతో పాటు పితృదేవతలకు స్వయంపాకం, పిండ ప్రదానం చేస్తుంటారు. ఈ ప్రాంతంలో పితృదేవతలకు స్వయంపాకం తీసుకుంటారు. ఇక్కడ ఈ చిన్ని కృష్ణయ్య విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో చూసారా? ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి ఈ విగ్రహాలు. ఇంకొంచెం దూరం వెళ్ళాక శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం మనకి కనిపిస్తుంది. ఈ ఆలయంలో శివరాత్రి పర్వదినంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఆలయం నుండి బయటకు వచ్చాక కొంత దూరంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. దీంతో మన బలివే యాత్ర పూర్తయింది. ఓం నమః శివాయ.